ఉన్న కాంట్రాక్టులను కాపాడుకోవడానికి, కొత్త కాంట్రాక్టులు తీసుకోవడం కోసం, వ్యాపారాలను కాపాడుకోవడం కోసమే నామ ఇప్పుడు హఠాత్తుగా పసుపు కండ వదిలిపెట్టేసి ఇంకు కండ కప్పుకున్నారనే ఆరోపణ మీ మీద ఉంది.
మీరు చాలా తప్పుడు మాట ఇది. మరి మీకు ఈ ఆరోపణలను మీరే చెప్పారు, కానీ ఆరోపణలు చాలా వస్తుంటే ఇది టోటల్గా తప్పుడు, చాలా తప్పుడు.
ఖమ్మంలో చాలామంది అంటున్నారు, రాత్రి నుంచి చూస్తూ ఉంటే ఎందుకు నామా గారు మారారు పార్టీ అని అడుగుతూ ఉంటే,
ఖమ్మంలోకి ఏం తెలుసు అంటే ఖమ్మంలో రాజీ ఖమ్ ఖమ్మంలో ఖమ్మంలో ముఖ్యంగా ఏంటంటే వ్యాపారుల గురించి వాళ్ళకి ఏం తెలుస్తుంది, అది చాలా తప్పు. యాక్చువల్గా చరిత్ర చెప్పాలంటే నేను అసలు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ ఎలాంటి కొత్త వర్కులు ఈ రోజు వరకు నాకు లేవు. మీకు నాకు పది పన్నెండు స్టేట్లలో ఇప్పుడు వేరే స్టేట్లలో వర్కులు ఉన్నాయి. అది కూడా ఇప్పుడు వ్యాపారానికి నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి దూరంగా ఉంటున్నాను. అన్నీ కూడా బ్రదర్స్ చూస్తున్నారు, ఇప్పుడు ఎందులో కూడా నేను ఇన్వాల్వ్మెంట్ ఉండదు, అంత వాళ్ళే చూస్తున్నారు. ఇక్కడ మటుకు అటువంటి మటుకు టోటల్గా ఎవరైనా కనుకంటే అది టోటల్గా తప్పు. ఆ కంపెనీకి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్తో వాళ్ళకి వర్కులు ఇవ్వటే కానీ నేను ఏ రోజున కూడా రాజకీయాన్ని వ్యాపారాన్ని, వ్యాపారం రాజకీయానికి ఇది ఎప్పుడు కూడా పెట్టలేదు. అటువంటి అవసరం కూడా నాకు లేదు.
నాలుగు నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ ఒక ప్రసంగం చేశారు, సార్ కూడా అప్పుడు పక్కన ఉన్నారు, నామాకు ఓట్లేస్తే నామాలు పెట్టిపోతారని. బాగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో బాగా అది రన్ అవుతా ఉంది. ఇప్పుడు సీఎం మాట వినాలా లేకపోతే మీ మాట వినాలా జనం?
సీఎం రేపే రేపు సీఎం గారు రేపు ఏం చెప్తారో అదే నాకు.
అంతేనా? అప్పుడు దాకా నామాలు పెడతారని
మొన్న టీడీపీ అభ్యర్థి ఆయన మాకు ప్రత్యర్థి, ప్రత్యర్థిని ఏ రకంగా ఎన్నికల సభల్లో మాట్లాడాలో ఆ రకంగా మాట్లాడారు.
మాట్లాడాలో?
ఈరోజు మా పార్టీ అభ్యర్థి, మా పార్టీ అభ్యర్థిని ఏ రకంగా నిలుపుకోవాలో, ఏ రకంగా గెలిపించుకోవాలో మా బాధ్యత అది.
అంటే మొన్న జరిగిన ఎలక్షన్లో చూస్తే మనం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఖమ్మంలో ఒకటి తప్ప మిగతా అంతా కూడా టీఆర్ఎస్ ఓడిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అవును,
ఈ నాలుగు నెలల్లోనే పరిస్థితిని ఎలా మార్చగలుగుతారు టీఆర్ఎస్కి అనుకూలంగా మీరు?
మీరు రేపు పదకొండవ తారీఖు పోలింగ్లో చూసుకోవచ్చు, తర్వాత రిజల్ట్స్లో కూడా చూసుకోవచ్చు. గెలిచిన తర్వాత ఈ జిల్లా తప్పు చేసింది అనేటటువంటిది అందరూ ఫీల్ అయ్యేటటువంటి అంశం.